వెల్కమ్ టు ఈ రోజు పాకి పవన్ కళ్యాణ్ ఆర్థిక సాయం మన ఆంధ్రప్రదేశ్ లో దీని స్థితిలో ఉన్నానంటూ సినీ నటి పాకి చేసిన వీడియో చూసి డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ చెలించిపోయారు ఆమెకు రెండు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు ఇవాళ మంగళగిరిలోని జ్యేసన కార్యాలయంలో ప్రభుత్వ వైపు హరిప్రసాద్ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆమెకు రెండు లక్షల రూపాయల చెక్కును అందించారు. తనకు సాయం అందించిన పవన్ కు కృతజ్ఞతలు చెప్పిన ఆమె చిన్నవాడైనా ఎదురుగా ఉంటే పవన్ కాళ్ళు ముక్కుతారని భావోద్వేగానికి లోనయ్యారు. సోసనమండి ఆదా న్యూస్ నిజ నిర్భయంగా చూపిస్తుంది. ఇంతనికుడ వీలు లేదు ఒక తమిళనాడులో ఎవరూ నన్న పట్టించుకోలేదు. తమ్ముడు గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పాను. వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు నాకు చిన్న తమ్ముడు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏళ్ళేళ్ళ జమ్మానికి తమ్ముడు డెప్యూటీ సీఎంకు మర్చిపోను నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను తమ్ముడు గారు మనం చాలా పెద్ద గొప్ప మనసు నేను తమిళనాటిలో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య నాగబాబు అన్నయ్య మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను నేను తిన్ను ఆ భోజనం నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అనే డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను ఈవేళ పిలిచి టూ ల్యాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం మేము ఉన్నామమ్మ అన్నారు నేను తమిళనాడులో బతుకుతామా సస్తమా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్ నుంచి అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను చాలా సంతోషం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు తమ్ముడు కాల్ పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోండండి నమస్కారం అండి ఉంటాను థ్యాంక్ యూ చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది